ప్రజాగళం యాత్ర సూపర్ 6 పథకాలు ప్రచారంలో భాగంగా గూడూరు మండలం మండల పార్టీ అధ్యక్షులు కొండూరు వెంకటేశ్వర్లు రాజు గారి సూచనల మేరకు పోటుపాలెం గ్రామం నందు స్థానిక నాయకులు జయంపు సుధాకర్ రెడ్డి, వాటంబేటి హరికుమార్, మన్నారావు నరేష్ గారు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో భాగంగా స్థానిక నాయకులు గుంటపూడి సుమన్, ఎంపులూరు సుధాకర్, శ్రీనివాసరెడ్డి, జయంపు సంపత్ రెడ్డి, పోలయ్య, హరిబాబు, బీజేపీ నాయకులు గాలి ప్రకాష్ నాయుడు, గుంటపూడి మధుగారితో కలిసి ఇంటింటికి తిరుగుతూ ప్రభుత్వ అసమర్థత పాలన గురించి తెలుపుతూ అధికారంలోకి వస్తే ఉమ్మడి కూటమి అందించబోయే సూపర్ 6 పథకాల గురించి తెలుపుతూ సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని కోరుతున్నారు మాజీ శాసనసభ్యులు నియోజకవర్గ అభ్యర్థి డాక్టర్ పాశిం సునీల్ కుమార్ గారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి నెలబల్లి భాస్కర్ రెడ్డి, మల్లికార్జున్ రెడ్డి, చంద్రమౌళి, సురేష్, పెంచలయ్య. పోటుపాలెం గ్రామం నందు స్థానిక నాయకులు జయంపు సుధాకర్ రెడ్డి, వాటంబేటి హరికుమార్, మన్నారావు నరేష్ గారు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో భాగంగా స్థానిక గిరిజన కాలనీలో రచ్చబండ వద్ద గిరిజనులతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొని సమస్యలు తెలుసుకుంటూ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన వెంటనే సమస్యలు పరిష్కరిస్తామని, ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఉమ్మడి కూటమి అందించబోయే సూపర్ 6 పథకాల గురించి తెలుపుతూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని డాక్టర్ పాశిం సునీల్ కుమార్ గారు కోరారు.